कहीं का है चलो, कहीं का है?
इसी का पानी वो कीड़ा का पानी रियल जूस, रियल जूस, क्या
हाँ? तुम्हें आया ये तुम्हें जाना हो रे, ए तुम्हें जाना हो, तुम्हें चल, नीचे उतरो तुम्हें, चलो चलो चलो।
उल्टा
क्या हुआ रे हो भाई, क्या हुआ बच्चा में सही क्या बोल रहे सब? मैं बोल रहे तो सही क्या हो ना? हाँ, तो ఏ వస్తే కూడా తిట్టి పంపించారంట మీరు పిల్లలు. అదే
जब
మళ్ళీ వాళ్ళకి బాధ అయింది, డబ్బులు తీసి పైసా వాపస్ దియా క్యా?
कौन बोले?
आता हूँ वो बच्चा को जूस दिए उन्होंने फ्रिज में से नहीं रखे सर, बाहर बाजू को रखे उन्होंने। वो रखने से क्या हुआ, बास पकड़ा वो बास पकड़ को बच्चा को क्या हुआ, वॉमिटिंग सेक्शन हो को वो बास स्मेल आ रही, वो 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 ले रही उन्हें वो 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 ले रही ना नहीं फ्रिज में रहना, बाहर कैसा रखे?
జ్యూస్ లో కంపల్సరీ ఫ్రిడ్జ్ లో ఉండాలి కదా.
वो सो रिपेयर आएगा तो अंदर रखे
పేరు హందే సార్, अगर सी फ्रिज में नहीं, अगर सी फ्रिज में नहीं सर तो आउट ऑफ स्टॉक रहता ना, देना नहीं क्या अभी बाहर। अब तुम्हें फ्रिज में नहीं रखे सर, बाहर रखे तो अब बच्चे रह गए तो पिए तो इन्फेक्शन हुआ तो बिल तो डाला तो नहीं जरा ठहरो,
बात सुनते नहीं। बिल डाले, डेट आएगा तो लेके
बिल डाले तो डेट देखो, डेट देखो डालना बिल तुम्हें।
उसको लग गई बच्चे।
एक एक छोटी बात बोलता हूँ, ఏమన్నా పిల్లలకి పొరపాట్లు ఏమైనా జరిగితే ఎట్లా పరిస్థితి?
ये मैं क्या बोल रही हूँ,
नहीं జరిగితే, ఒకవేళ జరిగితే ఓపెన్ చేయలేకుండా తిని తాగితే గిరా పాపకి పరిస్థితి ఏమైనా అంటే ఆ, చెప్పండి.
మేము వచ్చిన కస్టమర్ కల్లా చెప్తున్నాం, ఏమన్నా డ్యామేజ్ ఉందా
ఆ
కాదన్నా షాప్ ఎట్లా ఇది?
మాకు డేట్ ఉంది.
డేట్ ఉంది కాబట్టి మీరు ఫ్రిడ్జ్ లో పెట్టాలా కంపల్సరీ.
ఏమో ఏమో बाहर में उठा रही शॉप है, उसका कैसा है देखो निकल जा रही है।
एक बार लो अंदर का वीडियो लो, देखो एक बार अंदर
సార్ సార్ ఎంట్రీ లేదు సార్,
ये बात ज्यादा आओ ना, ज्यादा आओ ना।
ఎంట్రీ ఏం లేదు, మేము నిద్ర వచ్చేది ఎవరు ఎవరు రావడం లేదు బయట వాళ్ళు. మీ ఓనర్ ఉంటే పిలియండి, అట్లా ఏం లేదు.
మంచి మంచి కాదు, ఎట్లా ఇస్తే కాదు అది కాదు నేను చెప్పేది.
అదే near by expiry eleven, near by expiry पूरा एक महीना है खाली, नियर बाई एक्सपीरी है वो.
కాదన్నా మంచి చేసిన స్థలం అంటే ప్రజలు ప్రాణాలు తీస్తారా ఎట్లా మీరు?
आज के तारीख आज
सेल का पोजीशन है वो
नहीं भाई, निकाल के छोड़ना।
పొజిషన్ नहीं तो भी तुम्हें क्या करना, బయట పాడేయాలి కదా అన్న, లేకుంటే ఈడ ఎందుకు పెడతారు ఈడ?
अंदर जाको भाई, आदमी जाको अंदर देख कैसा करे अंदर जाको तो जा रहे।
అందరు
नहीं यार, ऐसा टाका हो जा रहा है भाई, हमना सारे हमना था
హమ్నకు తుమ్మే ఆనే नहीं दे అందరూ మాకే వచ్చి ఎంట్రీ చేస్తున్నారు మీరు.
కూల్ డ్రింక్స్ అన్ని అవతలేసింటుంది.
यार यार
కూల్ డ్రింక్స్ యాడ్ ఉన్నాయి, కూల్ డ్రింక్స్ యాడ్ ఉన్నాయి.
అక్కడ పోయినా కాబట్టి మనం ఇది అలో లేదని పెట్టినాం.
అట్లా కాదన్నా, బంద్ చేయండి సార్ మీరు.
అలో పెట్టినా మీరే పర్సన్
మళ్ళీ పిల్లలకి ఎట్లా అమ్ముతారు మీరు?
అది
ఇది కూడా पूरा पूरा एक्सपायरी होगा या नौ महीने में होगा एक्सपायरी है। कहते तीस तारीख नौ महीना दो हजार पच्चीस हकजा को भी पंद्रह दिन हुआ एक्सपायरी है।
ఏమో బంద్ చేసాడు అంటే
మనకి ఫుడ్ ఇదంతా అడి వరకు అడ్డం పెట్టేసాం రాకూడదు అని.
అక్కడ పెట్టినాం కదా చూడండి.
వాళ్ళ పిల్లలు ఎట్లా వచ్చారో తోసుకొని వచ్చేసినాం.
అన్నా అది మీరు
పిల్లలకి తప్పు అనుకో, ఎట్లా డబ్బులు చూసుకుని అమ్ముతారు మీరు?
డేట్ ఉందన్న దాని మీద డేట్
అది కాదు, ఫ్రిడ్జ్ ఆడే ఫ్రిడ్జ్ లో లేదు కదా మళ్ళీ ఐటమ్.
మీరు ఇప్పుడు మాకి లోపలికి పంపించడానికి ఇవ్వడం లేదు కదా సార్,
ఫ్రిడ్జ్లో
ఫ్రిడ్జ్ లో లేదు ఐటమ్ అంటే ఏం ఫుడ్ పాయిజన్ అవుతుంది అది.
అంటే అంటే కొన్ని కూల్ డ్రింక్స్ బయట కూడా పెడతాం కదా, మనకి అట్లా పెట్టేసాం.
కదా ఇబ్బంది పిల్లలకి ఇబ్బంది అవుతుంది. కానీ మీకే వచ్చి ఏమన్నా గలాట చేస్తే మీకే కదా నా పేరు వచ్చేది.
డేట్ డేట్ చెక్ చేసి ఇచ్చినాము సార్. అదే మీకు చెప్పినాము కూడా డేట్
అది డేట్ చెక్ చేసాం. ఆ డేట్
ఎలకలు ఎలకలు చనిపోయిన
పూరా స్మెల్ వచ్చాయి, ఎలుకలు చనిపోయినాయి, వాసన వస్తుంది కదా.
ఎన్నో ఉన్నాయి సార్ ఎలుకలు చనిపోయినా అని
అదే మీరు మెయింటైన్ చేయాలి కదా, దండిగా ఉన్నాయంటే.
అట్లా కాదు, పిల్లలకి రేపు పొద్దున ఏమైనా ఫుడ్ పాయిజన్ అయితే ఫస్ట్ టైం అంటే మీరు మూ- వారంలో మూడు రోజులు బంద్ చేస్తున్నారు మీ షాపు
అంటే ఫస్ట్ టైం సార్ జరిగింది.
మనము ఆడి వరకు స్టాప్ చేసేసాం, రాకూడదని
స్టాప్ స్టాప్ చేసినారు మీరు వరకు కరెక్ట్ ఉంది బిల్
అదే మీరు नहीं गौस भाई एक बात बोलता हूँ, अगर से नो बंद कर रहे हो उठा रही हो तो बोल रहे हो तो बात बंद करने वाले बिल कैसे डाल को दिया बचना है तो బిల్లింగ్ ఎట్లా ఇస్తారన్నా మీరు బంద్ చేసినా టోటల్ అదే ఎక్స్పీరియన్స్ అని మీకు తెలుసు.
ఎట్లా చేసేసి
మనం అన్ని బంద్ చేయలేదు, వరకు స్టాప్ చేసాము.
ఆ, మళ్ళీ ఒకటే అనేది
మనకు వచ్చేది ఫోర్ మంత్స్ అండి అది కూల్ డ్రింక్.
ఫోర్
అది టూ అండ్ హాఫ్ మంత్ అయిపోయింది, ఇంకా వన్ అండ్ హాఫ్ మంత్ ఉంది. అంటే సేలబుల్ అది
ఉంది కాబట్టి ఇది ఫ్రిడ్జ్ లో పెడితే బాగుండదు, లేకుంటే బయట పడితే దాంట్లో లోపలే పురుగులు పడతాయి. ఇది ఇది అయితే మీకు తెలుసు కదా.
లేదు అంటే మనము కొన్ని కూల్ డ్రింక్స్ సెక్షన్లలో పెడతాం. మీరు ఎక్కడైనా చూడండి, డిమార్ట్లో అయినా చూడండి.
మీరు అదే కూలింగ్ ఉన్న కూల్ డ్రింక్ ఇస్తే పిల్లలకి బాగుండదు,
బయట ఉన్ని షాపులో బయట పెడతారంటే కూలింగ్ ఏసీలు చేసి ఉంటారు. ఆ కూలింగ్
ఆ కూలింగ్ కి సరిపోతుంది. అది అది
నేనేమంటానంటే మీరు డిమార్ట్లో చూడండి ఎక్కడైనా.
తప్పు చేసి సరిదిద్దుకు పోతారు. ఆ తప్పు చేసి తప్పు చేసినా మనం ఒప్పుకోండి అంతేగాని ఫ్రిడ్జ్ ఆడుంది మళ్ళీ
లేదు తప్పేముంది అన్న, తప్పేముంది దాంట్లో, తప్పేముంది నాకు అర్థం కాలేదు.
తప్పు ఎందుకు లేదన్నా, ఫ్రిడ్జ్ లో ఫ్రిడ్జ్ లో పెట్టలేదు మీరు, మళ్ళీ ఫ్రిడ్జ్ లో పెట్టలేకుండా అట్లే బిల్లింగ్ కూడా ఇచ్చినారు.
మీరు సరే
మీరు ఏం చెప్తున్నారు ఫస్ట్ నుంచి మేము అంతా క్లోజ్ చేసినాము, వ్యాపారం ఏం కావడం లేదు, ఆ పిల్లలే వచ్చి తీసుకొని పోయినారు చెప్తున్నారు.
ఆ పిల్లలకి ఎరకన్నా ఏమైనా జరిగితే
వ్యాపారం కావడం లేదని చెప్పడం లేదు నేను.
పైనుంచి మెయిల్ వచ్చింది తీసి
బోలో వచ్చాము కదా.
ఇప్పుడు సర్లే అన్న, మీకు చెప్పింది నాకు అర్థం అర్థమైంది.
పెట్టినాం సేల్.
కానీ ఇప్పుడు పిల్లలకి ఏమైనా అవుతుంటే అది తాగి ఏమైనా అయితే మీ మీద కొంచెం కేసు గీసు పెడితే పోయితే పోతారు.
మరి మిస్టేక్ అయింది కదా సార్.
మిస్టేక్ అయింది అట్లా అప్పు ఒప్పుకోండి అని చెప్తున్నాను మీకు కూడా.
మిస్టేక్ అంటే మిస్టేక్ ఏం లేదండి, దాని మీద డేట్ ఉంది, అన్ని చెక్ చేసినాం.
అది అదే మీరు
అరే బాబు, ఇక్కడ పోయి అన్నం తింటా గడ్డి తింటావా, ఫ్రిడ్జ్ లో ఎందుకు పెట్టలేదు అని అడుగుతున్నాం.
అదే ఒకటే మాట, అది ఒకటే మాట ఫ్రిడ్జ్ లో పెట్టిన
తప్పు అనుకో, మరి ఎక్కడ లేదు అది పెట్టలేదంటే
ఏమంటున్నా అంటే
అదే ये देखो सामने कीड़े कीड़े फिर रहे इसके ऊपर ही जो ये दाल के अंदर भी कीड़े है, अभी उठाए तो कौन बोला रहे,
డబ్బులు తీసుకొని పిల్లలకి చూడు ఇక్కడ ఏమిది బంద్ చేసి బంద్ చేస్తే అయిపోయా కదా. ఉన్నింది కూడా అమ్ముకుంటామంటే మేము ఫ్రీ ఇస్తారా మీరు? డబ్బుతోనే కదా ఇచ్చేది. ఆ పిల్లలు కూడా ఎంత బాగా
पूरा कीड़े कीड़े फिर रहे बस उसमें.
అసలు ఇక్కడ నేను ఎంట్రీనే పెట్టలేదండి ఇటు సైడ్.
అవుతున్నారు మీ పిల్లలు.
మళ్ళీ బిల్లింగ్ ఎట్లా ఇస్తావు?
మళ్ళీ ఎట్లా ఎట్లా వచ్చారు పిల్లలు?
మన ఎంట్రీ పెట్టలేదు, బిల్లింగ్ ఎట్లా ఇస్తావు నువ్వు చెప్పు.
సార్ కస్టమర్ ఎంట్రీ ఉంది
కస్టమర్ ఎంట్రీ ఉంది, వీటి వరకు లేదు, ఓన్లీ హాఫ్ హాఫ్ వరకే ఉంది.
మళ్ళా अब तो कस्टमर एंट्री नहीं बोले, फिर कस्टमर एंट्री बोले. नहीं लोग भाई काम करोगे ना उनको केस दो बोलो.
సరే అవి
ఫ్రిడ్జ్ లో పెడితేనే అమ్మాలి బాబు, అట్లా పెట్టితే అమ్మితే ఫుడ్ పాయిజన్ అవుతుంది.
టెంపరేచర్ బట్టి ఉంటుంది సార్.
నేనేమంటున్నానంటే
టెంపరేచర్ ఏదైతే ఉంటుందో అది దాని
ఇప్పుడు టెంపరేచర్ మొత్తం హీట్ హీట్ ఉంది కదా, టెంపరేచర్ ఏసీ కూడా వేసినారు.
ఆఫ్ చేసామండి, మేము క్లోజ్ చేస్తున్నాం కదా.
మళ్ళీ క్లోజ్ చేసినప్పుడు ఎందుకు ఇచ్చినారు మీరు? ఎంతసేపు అయితే తీసుకొని వచ్చి పిల్లలు?
ఆ అప్లోడ్ తీసుకొని వచ్చి ఎయిట్కి తీసుకొని వచ్చాడండి.
మళ్ళీ ఎయిట్కి కూలింగ్ ఉండే అది, మళ్ళీ ఎంత తొందరగా హీట్ అవుతుంది అది.
ఎయిట్కి ఉందండి.
టూ అవర్స్ అయిందండి.
సో इनका सही बोले तो नहीं होता बस भाई, काम करो ना, बच्चे दांगो बुलाओ, वीडियो लो कंप्लीट दो ना चुके। अभी నువ్వు ఓపలేతే नहीं है, వీళ్ళు ఒప్పుకోవడం లేదు వీళ్ళు.
ఓనర్ ఎవరున్నారు? మీ ఓనర్
ముఖేష్ అంబానీ సార్, ఒకటే
ఎవరు? ముఖేష్ అంబానీ. ఎవరు చెప్పు.
ముఖేష్ అంబానీ కాదు, ఇక్కడ మేనేజర్ అంటున్నారు వీళ్ళు.
ఇక్కడ మేనేజర్ నేనే.
రిలయన్స్ ఇది, రిలయన్స్
రిలాక్స్ అండి ఇది. మేనేజర్ మేనేజర్ అయితే నేనే.
అదే మేనేజర్ ఎవరు?
నువ్వేనా మళ్ళీ?
మేనేజర్ రిలయన్స్
మళ్ళీ ఎట్లా మళ్ళీ అట్లా ఆ రకంగా అమ్ముతున్నావు? మళ్ళీ దీని మీద నీ స్పందన ఏంటి మళ్ళీ?
నా స్పందన ఏముందండి, అది కూల్ డ్రింక్ అనేది బయట పెట్టి ఇప్పుడు టెట్రాఫెక్స్ అవి కూడా చూపించండి మీరు. అది
నేను చెప్పేది ఏమి, దానికి క్వశ్చన్ చేయను అంతే. పిల్లలకి ఇచ్చినావు నువ్వు, ఫ్రిడ్జ్ లో లేకున్నట్టు ఇచ్చినావు, ఆ పిల్లలకి ఫుడ్ పాయిజన్ అయింది.
అది ఫ్రిడ్జ్ లో పెట్టేది కాదండి, అది ఫ్రిడ్జ్ లో పెట్టేది కాదండి, అది
మరి
కూల్ డ్రింక్ కాదా అది?
ఇది ఇదే ఇదే మళ్ళీ పురుగులు పురుగులు ఉన్నాయి కదా అన్ని, మళ్ళీ ఏమి ఇది
ఫ్రిడ్జ్ లో పెట్టేది కాదు. పురుగులు ఎక్కడ ఉన్నాయండి? మీకు ఆడి వరకు అక్కడ తీసేసినాం కదా, స్టాప్ చేసినాం కదా.
పురుగులు ఉన్నాయి అంటే మళ్ళీ పురుగులు పైన ఉన్నాయి కదా పురుగులు.
ఏడే పైన వచ్చినాయి కదా మొత్తం పురుగులు.
స్టాప్
పిల్లలకి ఇచ్చింది దాంట్లోనే పురుగులు ఉన్నాయి కదా బాబు.
మనం అక్కడ సీల్ పెట్టామండి.
లేదు, అక్కడ గోడ కట్టినట్టు కట్టాము, ఓన్లీ అక్కడ వరకే.
పిల్లలు లోపల వచ్చి కూల్ డ్రింక్ తీసుకున్నారు తీసుకున్నారంటే ఆడ పురుగులు ఉన్నాయి కదా మళ్ళీ.
మనము
మరి రాకూడదని అది పెట్టినాము.
చూపండి ఎక్కడ ఉన్నాయి చూపండి.
ఆ పిల్లలు ఎట్లా వచ్చినా
మళ్ళా వచ్చి తీసుకున్నారు, మీరు బిల్లింగ్ ఎట్లా ఇస్తున్నారు? వాళ్ళు వచ్చినారులే, ఇది తీసుకున్నారు, మీరు బిల్లింగ్ కూడా ఇస్తున్నారు కదా, అప్పుడు అయినా చెప్పలేదా ఇది వద్దు ఓల్డ్ స్టాక్ ఇప్పుడు తీసుకుంటే మళ్ళీ ఏమైనా ఇన్ఫెక్షన్ అయితే
ఇప్పుడు సరే అండి, ఇప్పుడు
బిల్డింగ్
డేట్ ఉందండి, మనకి డేట్ ఉంది
మనకి ఇబ్బంది లేదని.
బిల్డింగ్ అంటే పురుగులు ఉన్నాయి.
కదా,
पोजीशन में इनके ऊपर भी क्या भी नहीं, और ऊपर से बात करना ये बात करना कहते हो ना,
చూడ పురుగులు ఏముంటే ఏమది
అది ఎంట్రీ లేదండి అక్కడ.
ఎంట్రీ नहीं कहते फिर బిల్లింగ్
మీరు స్టాప్ చేసి స్టాప్ చేసి రికార్డ్ చేద్దండి. మనం మాట్లాడేది చెప్పండి, కొంచెం వినండి. అక్కడ ఎంట్రీ లేదు, పిల్లల్ని పంపించినాము. ఆ పిల్లలకి ఎంట్రీ లేదంటున్నాం కదా, చెప్తున్నాం కదా సార్.
మళ్ళీ ఇది ఏమబ్బా మళ్ళీ కూల్ డ్రింక్ లోపల
ఎంట్రీ లేకుంటే కూడా మీరు ఇస్తున్నారు కదా అన్న
పిల్లల్ని పిల్లల్ని పిలుచుకుంటే అడుగుతాం మాట్లాడాలి.
బాబు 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 షాప్ ఓపెన్ ఉంటే ఎట్లా పెడతారు ఇది?
ఎంట్రీ అది అది కూడా కాదు సార్.
పాడేయాలి కదా బాబు, ఎక్స్పైర్
మీరు వాళ్ళు ఏం చెప్తున్నారంటే అంటే పీపుల్ పీపుల్ సేఫ్టీ సేఫ్టీ కోసం అది.
ఎట్లా వీడియో అట్లా అని కాదండి. ఇప్పుడు
ఆ రోజు పోయి పీపుల్ సేఫ్టీ కోసం అదే వీడియో
ఇప్పుడు పూర్తిగానే చూడాలి కదా మీరు.
పూర్తిగా సామాన్లు లేవు కదా పూర్తి చూడాలంటే, సామాన్లు లేవు కదా పూర్తి చూడాలంటే.
ఇప్పుడు మీకు అంత క్లారిటీగా గోడ పెట్టినాము, అడ్డం పెట్టేసినాము, మనము అయినా కూడా మీరు మధ్యాహ్నం నుంచి ఉందండి అంతే
ఎప్పటి నుంచి పెట్టినారు గోడలు అది?
ఏం తీసుకోవాలా?
అండి. అవి ఉన్నాయి కదండి జిఎం ఆర్టికల్స్,
మరి పిల్లలు ఏడోడు వచ్చినారు కదా, ఇక్కడ ఎంట్రీ లేదన్నప్పుడు మీరు
ఎందుకు వేసేసినావు బాబు ఇక్కడ ఐస్ క్రీమ్ వాళ్ళకి పిల్లలకి కూల్ డ్రింక్ కావాలి, ఎందుకు వేసేసినావు మళ్ళీ?
ఇప్పుడు ఒక ఒక పని చేయండి అబ్బా.
ఎందుకు ఎందుకు వేసేసినావు?
చెప్పండి అన్న.
నువ్వే చెప్పు ఎందుకు?
ఐస్ క్రీమ్స్ ఫ్రిడ్జ్ లోనే ఉన్నాయండి.
యా ఫ్రిడ్జ్ ఉంది?
అడుగుంది
మళ్ళీ ఇక్కడ నుంచి తీసుకునేది వాళ్ళు
ఆ టెట్రా ప్యాకెట్ తోటి లేదు సార్ ఫ్రిడ్జ్ లో.
అక్కడ కాదండి, మీరు ఇక్కడ అక్కడ
చూపి చూపి మళ్ళీ
బరాబర్ అన్న. ఇప్పుడు పిల్లలకి ఏమైనా జరిగినాయంటే జరిగితే ఎవరు బాధ్యత చెప్పండి మీరే. వాళ్ళు ఇడుస్తారా? జనాలు ఇడుస్తారా చెప్పండి? అది అది ఒకే మాట. మనం మీతో ఏమీ ఇది లేదు, మీరు ఎవరు మామెవరు అందరూ అతని వాళ్ళే. కానీ మేము చెప్తేది ఒకటే అంటే అది చూడలేకుండా ఇచ్చినారు కదా బిల్డింగ్, అది చెప్తున్నాను నేను.
ఇప్పుడు ఎంతమంది వచ్చారు చూడండి, మీరే చూడండి.
देखिए वो भी ओपलेता नहीं रहा ऊपर गलीज रखे हुआ ने
ఇప్పుడు వందల కస్టమర్లు వచ్చినారండి, జస్ట్ వన్ అవర్ లో వందల కస్టమర్లు వచ్చినారు.
देखो तुम्हें
వందల కోసం వాళ్ళు వచ్చినారన్నా సరే, ఇది ఎవరైనా ఇప్పుడు ఏం చెప్తారు మీరే తక్కువ రేటుకి తీసుకొని అట్లా ఇట్లా తీసుకొని పోతారు.
తింటారా? నువ్వే తింటావా?
తినేటప్పుడు ఏమవుతుంది ఇది?
ఒక్కటండి, ఇప్పుడు వందల కస్టమర్లు వచ్చినప్పుడు ప్రతి ఒక్కరు నీట్గా తీసుకొని పోతారని చెప్పలేం కదండి మనము.
అట్లా చేయకూడదు బాబు, అట్లా చేయదు. పిల్లల ప్రాణాలు ఆడకండి మీరు.
కొంతమంది కొంతమంది అయితే
ఇప్పుడు మొత్తం క్లోజా? ఇప్పుడు షాప్ ఇది
పని అది తప్పు.
కొంతమంది
ఎత్తేస్తున్నారా?
షాప్ పేరేమి?
అంటే షాప్ ఎత్తేస్తున్నారా ఇది?
షాప్ పేరు?
ఎందుకు రీజన్?
సేల్ తక్కువైందని మెయిల్ వచ్చింది తీయమని,
తీసుకొని గంటల గంటలు పక్కన
పైన నుంచి మేలు వచ్చిందేమో.
అందుకే క్లియరెన్స్ సేల్ పెట్టినాం.
బాబు షాప్ ఏమైంది? మాటలు సరిగా రావడం ఇది పరిస్థితి. ఏం సామాన్ లేవు, ఏం లేదు, బయట నుంచి వస్తున్నారు, తీసుకుంటున్నారు.
మీ వరకు మీరు కట్ చేసుకున్న వీడియో మాట్లాడండి అంటే ఎట్లా మాట్లాడతారు చెప్పండి.
నువ్వే చెప్పు, ఏం పట్టు, నువ్వే పట్టుకో, మాట్లాడుతాను తీసుకో, నువ్వే పట్టు. ఇది పరిస్థితి.
నీకు ఏం చెప్పడం లేదు మేము, నీకు ఏం చెప్పడం.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.